YCP అధికారంలోకి వచ్చిన తర్వాత టీడీపీని బదనాం చేయడానికి అనేక వ్యూహాలు రచించింది. వాటిలో కొన్ని సక్సెస్ అయ్యాయి, కొన్ని ఫెయిల్ అయ్యాయి. ముఖ్యంగా ఈ వైసీపీ కార్యకర్త అయినటువంటి మన్విత్ రెడ్డితో టీడీపీ కండువా వేయించుకొని టీడీపీ ఆఫీసులో ఉన్నట్లు, టీడీపీ అధికార ప్రతినిధిగా అన్నట్టు కొన్ని వీడియోలు చేయించింది. అవి మొదట్లో బాగానే సక్సెస్ అయ్యాయి. కానీ ఇప్పుడు అవే వైసీపీకి మైనస్ అయ్యాయి. సరిగ్గా వాటికి రాడు దించే విధంగా seema raja media అనే ఛానల్లో వైసీపీ కౌంటర్ వీడియోస్ పడుతున్నాయి. ఈ సీమరాజా అనే వ్యక్తి వైసీపీ కండువా వేసుకొని వైసీపీ అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి అన్నట్లు వీడియోస్ చేస్తున్నారు. అవి యూట్యూబ్లో కావచ్చు, ఫేస్బుక్లో కావచ్చు, విపరీతంగా వైరల్ అవుతున్నాయి. ఇవి ఏ స్థాయికి వెళ్ళిందంటే ఏకంగా వైఎస్ఆర్ పార్టీ తమ ట్విట్టర్ హ్యాండిల్, ఫేస్బుక్ హ్యాండిల్లో ఈ సీమరాజాకి మా వైసీపీకి ఎటువంటి సంబంధం లేదయ్యా అని చెప్పుకునే విధంగా వెళ్ళింది. తాడు తన్నేవాడు ఉంటే వాడు తలదన్నేవాడు ఉంటాడు. ఒకప్పుడు టీడీపీని బదనాం చేయడానికి మన్విత్ రెడ్డితో కలిసి ఇలాంటి నీచ రాజకీయం మొదలుపెట్టిన వైసీపీకి ఇప్పుడు అదే దారిలో సరైన బుద్ధి చెబుతున్నాడు ఈ సీమరాజా. వినటానికి ఫన్నీగా, సెటైరికల్గా ఉంటున్న ఈ వీడియోస్కి మంచి ఆదరణ అయితే వస్తుంది. వాటిని క్యాష్ చేసుకుంటూ వైసీపీ పాలనను తూర్పారు పడుతున్నాడు ఈ సీమరాజా. ప్రస్తుతం ఎన్నికల సమయం కావడంతో ఇలాంటి కంటెంట్కు విపరీతమైన డిమాండ్ అయితే వస్తుంది. అదే సమయంలో ఈ సీమరాజా వీడియోస్ వైసీపీకి చేస్తున్న డ్యామేజ్ అయితే మామూలుగా లేదనే చెప్పాలి. Thank you.